శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు కూడా. అయితే ఈసారి డిసెంబరు నెల ఫలితాలు అందరికీ కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం నేను తెలియజేయబడుతుంది. అయితే ఈ డిసెంబరు మాసములోనే మార్గశిర మాసం అనేటువంటిది కూడా వస్తుంది. అంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. కార్తీకం అయిపోతూనే మార్గశిర మాసమే కదా వస్తుంది. అలా మార్గశిర మాసం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ కార్తీకమంతా కూడా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఇది. మార్గశిర మాసము అంతా కూడా మార్గశిర మాస స్నానాలు చెయ్యటం అనేటువంటిది ఉంటుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, కార్తీక స్నానము ఉంటుంది. కానీ మార్గశిర మాసములో మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు అంటే శిరస్సు వంటిది అని దాని అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అంటే తలకాయ ఏమిటి అంటే మార్గశిర మాసం అని. అందువలన ఇంకా విష్ణు ఆలయాల వైపు ఈ భక్త మండలి యొక్క బృందం అంతా కూడా, మన హిందూ ఇదంతా కూడా ఆ దేవాలయాల వైపు చూస్తూ ఉంటాం. స్నానాలు చేయటం, వెంటనే తెల్లవారుజామునే విష్ణు పరంపరమైనటువంటి ఆలయాలకు వెళ్ళటము, దర్శనాన్ని చే దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది తెలియజేస్తూ ఇక రాశి ఫలాల కార్యక్రమములోకి మనము ఉపక్రమిద్దాం. కన్యారాశి వారికి ఈ డిసెంబరు మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది, మహాద్భుతముగా ఉన్నది, అత్యద్భుతముగా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. కన్యారాశి అనేటప్పటికీ గురువుగారు ఏమిటబ్బా ఇలా చెప్తారని అనుకోవచ్చును. వాస్తవానికి పది సంవత్సరాల వరకు బాగుంది అనేటువంటి విషయం నేనే కదా తెలియజేస్తున్నాను, ఎప్పటి నుంచో చెబుతున్నాను బాగుంటుందని. మరి పది సంవత్సరాలు బాగుంది అన్నప్పుడు ప్రతి నెల కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి తప్ప ఎక్కువ ఇబ్బందులు ఏమీ ఉండవు. అందుకని కన్యారాశి వాళ్లకు మహాద్భుతముగా ఉన్నది. అంతేకాకుండా అన్ని అనుకూలాలు చేసుకోవటానికి చాలా మేలుగా ఉన్నది. అన్ని వైపుల నుండి ఆదాయం అనేటువంటిది మీకు అందుతుంది గాక, ఒకవైపు నుండి ఏమిటి, అన్ని రంగాల నుండి కూడా అన్ని వైపులా మీకు ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఏమైనా ఉంటే మీరు బయటపడడము ఖాయము.
శత్రు సమస్యలను మీరు తెలివిగా తప్పించుకొని ముందుకు వెళ్ళేటువంటి విధానముగా ఉన్నది గ్రహస్థితులు. అలాగే మీరు ఏదైనా సమస్యలను పరిష్కరించుకోవటములో చాలా తెలివిగా పరిష్కారం అనేటువంటిది చేసుకోగలుగుతారు. అప్పుడు సమస్యల వలన ఇబ్బంది ఏముంది? ఏమీ ఉండదుగాక. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని లాభాలు అందుకునేటువంటి విధానముగా ఉంటుంది. మీ తెలివితేటలన్నీ ఎలా ఉంటాయంటే క్రైసిస్లో కూడా ఎలా నేను ముందుకు వెళ్ళాలి ఏమిటి అనేటువంటి ఆలోచన ఉంటుంది. అందువలన మీకు మంచి తెలివితేటలతో ముందుకు వెళతారుగాక. అంతేకాకుండా మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునేటువంటి విధానం ఉంటుంది. సంతానము, విద్యా విషయాలలో శుభవార్తలు వింటారు. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొనడము లాంటివి జరుగుతాయి. నూతన వాహన కొనుగోలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే గృహమున శుభకార్యాలు నిర్వహించటము జరుగుతాయి. శుభకార్యాలు నిర్వహించడం, దానికి మీరే ముందుండి నడిపించడం జరుగుతాయి. అంతేకాకుండా గృహ నిర్మాణము లేదా గృహము కొనుక్కోవటము లేదా ఫ్లాట్ కొనడము కానీ ఇలాంటివి జరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు కష్టానికి తగినటువంటి ఫలితం మీకు దక్కుతుంది. ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా ఉద్యోగము వచ్చేటువంటి విధానముగానే ఉన్నదిగాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కానీ, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కానీ ఖచ్చితముగా యోగవంతముగా మేలు జరిగే విధముగా ఉన్నది. ఊహించని పరిణామాలు మీకు జరుగుతాయి గాక. మీకు అన్నీ కలిసి వచ్చేటువంటి అంశముగా ఉండబోతున్నది. ఇన్నాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో ఈ మాసములో అంత ఇబ్బంది పడాల్సినటువంటి అవసరము లేకుండా సునాయాసముగా మీరు ముందుకు వెళ్ళే విధముగా ఉండబోతున్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీకు కావాలి, మనము చేసుకోవాలి అని గనక అనుకుంటే మీరు రాముణ్ణి దర్శించుకోవటము కానీ, రామదర్శనం అంటే రామాలయాలకు వెళ్ళి పూజ చేసుకోవటము కానీ, లేదా ఆంజనేయ స్వామిని ఆరాధించటము కానీ చేసుకుంటే చాలా వరకు మీకు మేలు జరుగుతుంది.
కన్యారాశి వాళ్ళు ఎక్కడో దిగులు పడుతూ ఉంటారు, నాకు ఎక్కడో ఇంకా రాలేదు, ఇంకా కలిసి రాలేదు అని. ఆరోగ్యము బాగుంటుంది. ఒకవేళ వయస్సు అయి డెబ్బై ఏళ్ల వాళ్ళు కూడా డెబ్బై ఐదు అయినా ఎనభై అయినా ఉన్నారు అంటే వాళ్ళు వాళ్ళకేమిటి ఈ వయసులో మాకేమొస్తుంది అని అనుకోవచ్చును. కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అని ఆరోగ్యము బాగుంటుంది గాక చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటి కలిగిన వాళ్ళు ఈ రాశి వాళ్లకు కన్యారాశి కాబట్టి తప్పకుండా మేలు జరిగేటువంటి అవకాశమే ఉంటుంది. కొన్ని కొన్ని ఊహించనటువంటి సంఘటనలు మీకు జరుగుతాయి, మంచివే. దాని వలన తద్వారా ఇన్నాళ్లుగా మీరు అజ్ఞాతంలో ఉండేటువంటి వాళ్ళు కూడా బహిర్గతము కావచ్చును, రావచ్చును బయటికి అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఇంకా మంచి ఫలితాలు కావాలి, మాకు మేలు జరగాలి అనుకునేటువంటి వాళ్ళు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసి ఏదైనా దోషాలు ఉంటే పరిహారం చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. ప్రతి వాళ్ళు ఇంటి ముందు దీపాలంకరణ, పూజలు, పరమేశ్వరుడికి అభిషేకాలు అన్నీ చేసుకుని ఉంటారు. ఇంకా మనకు పనులు కావాలి, మనకు ఏవో ఆటంకాలు జరుగుతున్నాయి, అనేక రకాల మన పనులలో ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఆడపిల్లలకు వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, మగపిల్లలకు వివాహము కావాలనుకునేటువంటి వాళ్ళకైనా, ఇలా ఒకరొకరికి నేను విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, మేలు జరగాలి, లేదా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకైనా, ఆ ఇప్పటి నుంచో దీర్ఘకాలికముగా అనారోగ్యంతో ఉంటున్నాము, డాక్టర్ దగ్గరికి వెళుతున్నాము కానీ ఏమీ లేదంటున్నారు, ఇలా అనేక రకాల కోరికలు, అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ఉద్యోగములో పై ఇది రావాలి అంటే ప్రమోషన్ రావాలి అనుకునేటువంటి వాళ్ళు, భార్యాభర్తల యొక్క సత్సంబంధము, అన్యోన్యత గురించి, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు, ఒక సమస్య కాదు, ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమయాలు మనకు చాలా మహాద్భుతమైనటువంటి సమయాలు వస్తాయి. భగవంతుడు అన్నీ కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తాడు. ఆ అనుకూలించినప్పుడు గనక దాన్ని మనము పట్టుకోగలిగినాము అంటే మనకు విజయము లభించినట్టే అనేటువంటిది అక్కడ సారాంశము. ఇంతకు నేనేమి చెప్పొస్తున్నాను అంటే, ఈ కార్తీక మాసములో అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది. ఈ అమావాస్య అనేటువంటిది శనివారము నాడు మధ్యాహ్నము వచ్చి ఆదివారము మధ్యాహ్నము దాకా ఉంటున్నది, ఉదయం పదకొండు గంటల చిల్లర దాకా. అటువంటప్పుడు దేహపీడ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో, మానసికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయో, మామూలుగా విపరీతమైనటువంటి తిరుగుడు తిరిగి మాకు పనులు కావడము లేదు అనేటువంటి ఆలోచన ఉంటుందో, ఈ రెండు రోజులు కూడా కీలకమే. ఆదివారము నాడు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఆదివారము అమావాస్య అంటే పరమ పుణ్యప్రదమైనటువంటిది. సరే, సోమవతి అమావాస్య కూడా మంచిదే. అయితే ఆదివారము అమావాస్య నాడు కానీ శనివారము అమావాస్య నాడు అయినా పర్వాలేదు. ఈ రెండు రోజులు చేస్తే మరీ పుణ్యమే. ఏమి చెయ్యాలి అనుకుంటే ఎవరెవరికైతే ఎంత వయస్సు ఉంటుందో, మీ వయస్సు ఎంతనో ఆ సమయ ఈ సమయానికి అవి చూసుకోండి. ఆ వయస్సు రీత్యా అన్ని ఒత్తులు తీసుకొని అన్ని ఒత్తులను కూడా కుంకుమతో అద్ది, ఎరుపుతో కుంకుమలో అద్ది ఆ అన్ని ఒత్తులు కూడా ఒకటిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చెయ్యండి.